కొన్ని సినిమాలు జస్ట్ అలా వచ్చి వెళ్ళిపోతాయి. కొన్ని సినిమాలు కొంతకాలం మాట్లాడుకునేలా ఉంటాయి. కానీ అతి కొన్ని మాత్రమే చరిత్రలో నిలిచిపోయి దశాబ్దాలు గడుస్తున్నా వాటి విజయగాథలు పదే పదే గుర్తుకు వచ్చేలా చేస్తాయి. షోలే, అడవి రాముడు, మొఘల్ ఏ అజబ్, లవకుశ మొదలైనవి పాత తరానికి చెందిన మైలురాళ్ళు. కొత్త జనరేషన్ ఫిలిం మేకర్స్కు ఒక టెక్స్ట్ బుక్లా మారిన చిత్రం బాహుబలి. అప్పటిదాకా పరిచయమే లేని పాన్ ఇండియా మూవీ పదాన్ని జనరలైజ్ చేసిన గొప్ప ఘనత దీనికే దక్కుతుంది. టూ థౌజండ్ ట్వెల్వ్ ఈగా షూటింగ్ పూర్తవుతున్న టైంలో రాజమౌళి తన నెక్స్ట్ సినిమా ప్రభాస్తో ఉంటుందని ప్రకటించారు. బాహుబలి వర్కింగ్ టైటిల్గా మీడియా వార్తలొచ్చాయి. దర్శక నిర్మాతలు ఆలోచించడమే మానేసిన జానపద వీరుల కథను తండ్రి విజయేంద్ర ప్రసాద్తో రాయించారు. చిన్నతనం నుంచి తనను విపరీత ప్రభావానికి గురి చేసిన చందమామ, రామాయణ భారతాలు, అమర్చిత్ర కథలు, పుస్తకాల్లో చదివిన సాహిత్యం ఆధారంగా తనకు సబ్జెక్టు కావాలని కోరారు. శివగామి, కట్టప్ప పాత్రలతో దానికి పునాది వేశారు. దాయాదులైన అన్నదమ్ముల మధ్య ఆధిపత్య పోరు, సవతి తల్లి వివక్ష, అధికారం కోసం వెన్నుపోటు, స్వార్థం వల్ల ఎదురయ్యే బహిష్కరణ, ఇలాంటి ఎన్నో అంశాలను పొందుపరిచి బాహుబలి స్క్రిప్టును నెలల తరబడి రాజమౌళి బృందం తయారు చేసుకుంది. అంతులేని బడ్జెట్ అవసరమవుతుందనిపించింది. ఆర్కా మీడియా సంస్థ అధినేతలు శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని ముందుకొచ్చారు. కళ్ళు చెదిరే సెట్లు, వందలాది గ్రాఫిక్స్ నిపుణులు, వేలల్లో జూనియర్ ఆర్టిస్టులు, విపరీతమైన పని దినాలు, ఇలా ఎన్నో ఒత్తిళ్లు బాహుబలి నిర్మాణానికి స్వాగతం చెప్పాయి. ఇంత గొప్ప కథను మూడు గంటల్లో చెప్పలేమని గుర్తించి Baahubali the beginning, Baahubali the conclusion అని విడగొట్టారు రాజమౌళి. నిర్మాణంలో ఉన్నప్పుడు ఎన్నో గాసిప్స్ చక్కర్లు కొట్టాయి. రాజమౌళి అనవసరమైన రిస్క్ చేస్తున్నాడని తెర వెనుక కమెంట్లు బోలెడు. ప్రభాస్ మార్కెట్ని మించి ఖర్చు జరగడం పట్ల బయ్యర్ల వర్గాల్లో ఒకటే గుసగుస. Two thousand fifteen July tenth ప్రపంచ వ్యాప్తంగా బాహుబలి the beginning విడుదలైంది. బెనిఫిట్ షోలకు పోటెత్తిన సినీ ప్రియులు, అభిమానులు రెండు గంటలు నలభై ఐదు నిమిషాల పాటు తెర మీద చూసిన దాన్ని నమ్మలేకపోయారు. తెలుగు సినిమా ఇలా తీయడం సాధ్యమేనా అని ఈగాతోనే షాక్ ఇచ్చిన రాజమౌళి అంతకు పదింతలు టెరిఫిక్ కంటెంట్తో బాహుబలిని చూపించిన విధానం వెర్రెక్కిపోయేలా చేసింది. ఎక్కడ చూసినా థియేటర్లు కిక్కిరిసిపోయాయి. నూట ఎనభై కోట్ల బడ్జెట్ రికవరీ అవుతుందా అనే అనుమానాలు బద్దలు కొడుతూ ఆరు వందల కోట్లకు పైగా వసూలు చేయడం గురించి విదేశాల్లోనూ గొప్పగా మాట్లాడుకున్నారు. అమరేంద్ర బాహుబలి, మహేంద్ర బాహుబలి, శివగామి, కట్టప్ప, బల్లాల దేవ దేవసేన, అవంతిక మొదలైన పాత్రలు ప్రేక్షకుల మనస్సుల్లో శాశ్వత ముద్ర సంపాదించుకున్నాయి. హిందీ వర్షన్కు ఉత్తరాది ఆడియన్స్ బ్రహ్మరథం పట్టడం ఎందరో కాండ్లకు నిద్ర రానివ్వలేదు. మాహిష్మతి సామ్రాజ్యం ఇండియాలోనే కాదు, వరల్డ్ వైడ్ సెన్సేషన్కు తెరతీసి వా అనిపించుకునే స్థాయిలో వసూళ్లు కొల్లగొట్టింది. కీరవాణి సంగీతం, సెంథిల్ కుమార్ ఛాయాగ్రహణం, Sabu Cyril art work, Srinivas Mohan V F X, Peter Pains పోరాటాలు, ఇలా అన్ని సాంకేతిక విభాగాలు రాజమౌళి విజన్తో పోటీపడి పనిచేయడం వల్ల తెలుగువాడు గర్వంగా చెప్పుకుంటే బెస్ట్ థియేటర్ ఎక్స్పీరియన్స్ ప్రపంచానికి దక్కింది. కేజీఎఫ్, పుష్ప, కాంతారా, ట్రిపుల్ ఆర్ లాంటి వందల వేల కోట్ల సినిమాలు చూడగలిగామంటే దానికి పునాది వేసింది బాహుబలి అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. జక్కన్న ఈ కల కనకపోయి ఉంటే రీజనల్ సినిమా అనే సరిహద్దులు బద్దలయ్యేవి కాదు. బాహుబలి the beginning release అయ్యాక సోషల్ మీడియా అప్పుడప్పుడే మొగ్గ విచ్చుకుంటున్న టైంలో కట్టప్ప గురించి ట్రెండ్ కావడం ఎప్పటికీ మర్చిపోలేని ఒక సెన్సేషన్. అందుకే దశాబ్దం దాటిన ఈ మాస్టర్ పీస్ తాలూకు వైబ్రేషన్స్ మనం ఇంకా ఫీల్ అవుతూనే ఉన్నాం. పదేళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా బాహుబలి రెండు భాగాలు కలిపి సింగిల్ పార్ట్గా ఈ ఇయర్ భారీ ఎత్తున విడుదల చేయబోతున్నారు. బహుశా ఇండియన్ ఫిలిం హిస్టరీలోనే ఇలా చేయడం మొదటిసారని చెప్పాలి. రీ రిలీజ్లోనూ సరికొత్త రికార్డులతో తన మీద దాడి చేయబోయే విధ్వంసం కోసం బాక్స్ ఆఫీసే కాదు, ప్రతి ఒక్క మూవీ లవర్ ఎదురుచూస్తున్నారు.